ఫ్రెండ్స్, టుడే మనం చెప్పుకోబోయే టాపిక్ మొక్కల్లో పరాగ సంపర్కం. పరాగ సంపర్కం పాలినేషన్ అంటే పరాగరేణువులు అనేవి కీలాగ్రాన్ని చేరడాన్ని మనం పరాగ సంపర్కం అంటారు. ఈ పరాగ సంపర్కం జరగడానికి కొన్ని కారకాలు మనకు ఉపయోగపడతాయి. ఆ కారకాలు ఏంటంటే నిర్జీవ కారకాలు అంటే ఎబయోటిక్ ఫ్యాక్టర్స్, అదేవిధంగా జీవకారకాలు బయోటిక్ ఫ్యాక్టర్స్. ఆ నిర్జీవ కారకాలు అనేవి గాలి, నీరు. గాలి అంటే గాలి మరియు నీరు. పరాగ సంపర్కం జరగడానికి కొన్ని కారకాలు తోడ్పడతాయి. అవి ఏంటంటే నిర్జీవ కారకాలు, జీవకారకాలు. నిర్జీవ కారకాలు అంటే ఏబయోటిక్ ఫ్యాక్టర్స్కే మరొక పేరు నిర్జీవ కారకాలు. అంటే నిర్జీవ కారకాలు అంటే ఏంటి? గాలి, నీరు. నెక్స్ట్ ఆ గాలి నీరు అంటే ఏంటి? గాలి ద్వారా పరాగ సంపర్కం జరిగితే, అంటే గాలి ద్వారా అంటే విత్తనాలు ఏంటి? తేలికైన విత్తనాలు ఏం చేస్తాయి? గాలి ద్వారా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వ్యాపించి అక్కడ మొలకెత్తాయి. అలా జరిగితే దాన్ని ఎనిమోఫిలియా అంటారు. గాలి ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఎనిమోఫిలియా అంటారు. అలా కాకుండా నీటి ఎగ్జాంపుల్ ఏంటంటే గడ్డి జాతి మొక్కలు. గడ్డి జాతి మొక్కలు ఎగ్జాంపుల్. నెక్స్ట్ నీటి ద్వారా మనకి నీటిలో నివసించే మొక్కలు తెలుసు కదా, నిలంబోన్, హైడ్రిల్లా, వాలిస్నేరియా ఇవన్నీ ఏంటి నీటిలో ఉంటాయి. అలా నీటి ద్వారా పరాగ సంపర్కం వన్ ప్లేస్ నుండి అనదర్ ప్లేస్కి వెళ్ళి పరాగ సంపర్కం జరిగితే దాన్ని ఏమంటాము? హైడ్రోఫిలీ. అంటే గాలి ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఎనిమోఫిలీ అంటాము. అలా కాకుండా నీటి ద్వారా జరిగితే దాన్ని హైడ్రోఫిలీ ఏమంటామండి? హైడ్రోఫిలీ అంటాం. నీటి ద్వారా పరాగ సంపర్కం జరిగితే హైడ్రోఫిలీ అంటాం. ఈ నీటి ద్వారా జరిగే పరాగ సంపర్కం అనేది మరలా 2 టైప్స్. అవి నీటి ఉపరితల పై భాగంలో జరిగితే ఊర్ధ్వ పరాగ సంపర్కం, అలా కాకుండా నీటి అడుగు భాగంలో జరిగితే అధో జల పరాగ సంపర్కం అంటాము. అంటే నీటి ఊర్ధ్వ భాగంలో అంటే నీటి పై భాగంలో జరిగే పరాగ సంపర్కం ఊర్ధ్వ జల పరాగ సంపర్కం అని, నీటి అడుగు భాగంలో జరిగే పరాగ సంపర్కాన్ని అధో జల పరాగ సంపర్కం అంటారు. ఊర్ధ్వ జల పరాగ సంపర్క ఎగ్జాంపుల్ ఏంటి? వాలిస్నేరియా. అదేవిధంగా అధో జల పరాగ సంపర్కానికి ఎగ్జాంపుల్ జోస్టిరా. నిర్జీవకారకాలు అయ్యాయి. ఇప్పుడు జీవకారకాలు. జీవకారకాలు అంటే బయోటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? జీవకారకాలు. ఈ జీవకారకాల ద్వారా జరిగే పరాగ సంపర్కం అంటే వేటి ద్వారా జరుగుతుందంట? పక్షులు. పక్షుల ద్వారా పరాగ సంపర్కం జరిగితే, పక్షుల ద్వారా అంటే బర్డ్స్ ద్వారా పరాగ సంపర్కం జరిగితే దాన్ని ఏమంటాం? ఆర్నిథోఫిలి అంటాము. ఎగ్జాంపుల్ బిగ్నోనియా. బిగ్నోనియా మొక్కల్లో పక్షుల ద్వారా అంటే ఏంటి? బర్డ్స్ వచ్చి ఏం చేస్తాయి? ఫ్లవర్స్ పైన వాలినప్పుడు అవి ఆ పరాగరేణులు ఏం చేస్తాయి? వాటి పొట్టకి తగిలి ఏం చేస్తాయి? అవి మళ్ళీ ఒక మొక్క నుంచి ఇంకో మొక్క పైన వాలినప్పుడు పరాగ సంపర్కం అనేది జరుగుతుంది. అంటే పక్షుల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఏమంటాము? ఆర్నిథోఫిలి అంటాము. ఎగ్జాంపుల్ బిగ్నోనియా. అలా కాకుండా కీరెప్ట్రోఫిలి. కీరెప్ట్రోఫిలి అంటే ఏంటి? గబ్బిలాలు. అంటే గబ్బిలాల ద్వారా జరిగే పరాగ సంపర్కాన్ని ఏమంటాము? కీరెప్ట్రోఫిలి అంటాము.
అలా గబ్బిలాలు ఎగ్జాంపుల్ ఏంటి? కైజీలియా. కైజీలియా అనే మొక్కలు ఏం చేస్తే గబ్బిలాల ద్వారా పరాగ సంపర్కం జరుగుతుంది. అంటే పక్షుల ద్వారా జరిగితే ఆర్నిథోఫిలి అని, అలా కాకుండా గబ్బిలాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే దాన్ని కీరెప్ట్రోఫిలి అంటాము. ఎగ్జాంపుల్ కైజీలియా. అలా కాకుండా కీటకాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే, కీటకాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఏమంటాము వాటిని? యాంటమోఫిలియా అంటాము. ఎగ్జాంపుల్ సెస్ట్రమ్ నాక్టర్నమ్. యాంటమోఫిలియా అంటే కీటకాల ద్వారా జరిగే పరాగ సంపర్కాన్ని యాంటమోఫిలియా అంటాము. ఎగ్జాంపుల్ సెస్ట్రమ్ నాక్టర్నమ్. అలా కాకుండా నత్తల ద్వారా అరాయిడే కుటుంబం మొక్కలలో నత్తల ద్వారా పరాగ సంపర్కం జరుగుతుంది. అంటే నత్తలు అనేవి హెల్ప్ చేస్తాయి పరాగ సంపర్కంలో. దానికి ఎగ్జాంపుల్ ఏంటి? అరాయిడే. నత్తల ద్వారా పరాగ సంపర్కం జరిగితే దాన్ని మెలకోఫిలియా అంటాము. అంటే పరాగ సంపర్కం అనేది రెండు కారకాల ద్వారా జరుగుతుంది, నిర్జీవ కారకాలు, జీవకారకాలు. నిర్జీవ కారకాలు అంటే ఏంటి? గాలి ద్వారా జరిగితే యానిమోఫిలియా అని, అలా కాకుండా నీటి ద్వారా జరిగితే హైడ్రోఫిలియా అంటాము. ఈ హైడ్రోఫిలి మరలా టూ టైప్స్, ఊర్ధ్వ జలపరాగ సంపర్కము, అధో జలపరాగ సంపర్కము. ఎగ్జాంపుల్ వాలిస్నేరియా, జోస్ట్రా. నెక్స్ట్ జీవకారకాల ద్వారా జరిగే పరాగ సంపర్కం అదేంటి? పక్షుల ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఆర్నిథోఫిలి అని, గబ్బిలాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే కీరెప్ట్రోఫిలి అని, కీటకాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఏమంటాము? యాంటిమోఫిలియా అంటాము. ఎగ్జాంపుల్ ఆర్నిథోఫిలికి ఎగ్జాంపుల్ పిగ్నోనియా, కీరెప్ట్రోఫిలికి కైజీలియా. యాంటిమోఫిలియా అంటే కీటకాల ద్వారా జరిగే పరాగ సంపర్కానికి ఎగ్జాంపుల్ సెస్ట్రమ్ నాక్టర్నమ్. నెక్స్ట్ నత్తల ద్వారా జరిగితే దాన్ని ఏమంటాము? మెలకోఫిలియా అంటాము. ఎగ్జాంపుల్ అరాయిడే. ఈ పరాగ సంపర్కం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఏంటది? ప్రత్యక్ష డైరెక్ట్ పోలినేషన్, పరోక్ష ఇండైరెక్ట్ పోలినేషన్. అంటే పరాగ సంపర్కం అనేది రెండు రకాలుగా ఉంటుంది, ప్రత్యక్ష పరాగ సంపర్కము, పరోక్ష పరాగ సంపర్కము. అంటే నేరుగా అన్నం పైన పరాగరేణులు పడితే వాటిని ప్రత్యక్ష పరాగ సంపర్కం లేదా డైరెక్ట్ పాలినేషన్ అంటారు. ఎగ్జాంపుల్ జిమ్నోస్పెర్మ్స్, వివృత బీజాలు. నెక్స్ట్ పరాగ సంపర్కం అనేది పరోక్షంగా అంటే ఇండైరెక్ట్గా జరిగితే దాన్ని పరాగ సంపర్కం లేదా ఇండైరెక్ట్ పాలినేషన్ అంటారు. ఈ పరాగ సంపర్కం అనేది, ఇది పరోక్ష పరాగ సంపర్కం అనేది వల్ల ఎన్ని రకాలండి? రెండు రకాలు. అది సెల్ఫ్ పాలినేషన్ అంటే ఆత్మ పరాగ సంపర్కం లేదా స్వపరాగ సంపర్కం. నెక్స్ట్ పరపరాగ సంపర్కం లేదా క్రాస్ పాలినేషన్. ఈ పరపరాగ సంపర్కం మరలా ఏకవృక్ష పరాగ సంపర్కం అంటే ఒకే పుష్పంలోని ఒకే చెట్టు పైన ఉండే రెండు పుష్పాల మధ్య పరాగ సంపర్కం దాన్ని ఏకవృక్ష పరాగ సంపర్కం. ఇదిగోండి రెండు ఫ్లవర్స్, ఇలా ఒకే వృక్షంలో రెండు పుష్పాల మధ్య పరాగ సంపర్కం జరిగితే దాన్ని ఏకవృక్ష పరాగ సంపర్కం లేదా గైట్నోగమి అంటాము. అలా కాకుండా ఒకే జాతిలోని రెండు మొక్కల మధ్య పరాగ సంపర్కం జరిగితే దాన్ని ఏమంటాం? భిన్న వృక్ష పరాగ సంపర్కం లేదా జీనోగమి. భిన్న వృక్ష పరాగ సంపర్కం లేదా జీనోగమి అంటాం.
అంటే పరాగ సంపర్కం ఎలాగ ఎన్ని రకాలు అంటే మనకి రెండు రకాలు. అవి ఏంటంటే ప్రత్యక్ష పరాగ సంపర్కం, పరోక్ష పరాగ సంపర్కం. అలా కాకుండా మళ్ళీ పరోక్ష పరాగ సంపర్కం రెండు రకాలు. ఆత్మ పరాగ సంపర్కం అంటే ఒక పుష్పంలోని పరాగరేణువు అదే పుష్పంలోని కీలాగ్రంపై పడితే దాన్ని ఏమంటాము? ఆత్మపరాగ సంపర్కం లేదా స్వపరాగ సంపర్కం అంటాము. అలా కాకుండా ఒక పుష్పంలోని పరాగరేణులు వేరొక పుష్పం లేదా వేరొక మొక్కలోని పుష్పం పైన పడితే, కీలాగ్రం పైన పడి పరాగ సంపర్కం జరిగితే దాన్ని పరపరాగ సంపర్కం అంటాము. ఆ పరపరాగ సంపర్కం అనేది రెండు రకాలు: ఏకవృక్ష పరపరాగ సంపర్కము, భిన్న వృక్ష పరపరాగ సంపర్కము. ఈ ఏకవృక్ష పరపరాగ సంపర్కాన్ని ఏమంటాము? గైటినోగమి అంటాము. భిన్న వృక్ష పరపరాగ సంపర్కాన్ని జీనోగమి అంటాము. అంటే ఒకే వృక్షంలోనే రెండు పుష్పాల మధ్య జరిగితే ఏకవృక్ష పరాగ సంపర్కము, ఒకే జాతి రెండు మొక్కల్లోని పుష్పాల మధ్య జరిగితే దాన్ని ఏమంటాము? భిన్న వృక్ష పరాగ సంపర్కం లేదా జీనోగమి అంటారు. నెక్స్ట్, సంవృత పుష్పాలు, వివృత పుష్పాలు. ఎప్పుడూ వికసించని పుష్పాలను సంవృత పుష్పాలు అంటారు. వికసించే పుష్పాలను వివృత పుష్పాలు అంటారు. ఆత్మపరాగ సంపర్కం జరిగే పుష్పాలు. ఆత్మపరాగ సంపర్కం ఏ పుష్పాల మధ్య జరుగుతుందంట? ద్విలింగ పుష్పాల మధ్య జరుగుతుంది, సంవృత పుష్పాల మధ్య జరుగుతుంది, వివృత పుష్పాల మధ్య జరుగుతుంది. ఆత్మపరాగ సంపర్కం జరిగే వీలు లేని పుష్పాలు ఏకలింగ పుష్పాలు. పరపరాగ సంపర్కం జరిగే పుష్పాలు ఏకలింగ పుష్పాలు, ద్విలింగ పుష్పాలు, వివృత పుష్పాలు. పరపరాగ సంపర్కం జరగడానికి వీలులేని పుష్పాలు సంవృత పుష్పాలు. మొక్కల్లో అత్యధికంగా గమనించదగిన పరపరాగ సంపర్క రకం ఏంటంటే, మొక్కల్లో అత్యధికంగా గమనించదగిన పరాగ సంపర్కం రకం పరపరాగ సంపర్కం లేదా క్రాస్ పాలినేషన్. ఆత్మపరాగ సంపర్కం కన్నా ఎక్కువ లాభాలతో కూడినది పరపరాగ సంపర్కం. ఆత్మపరాగ సంపర్కం కన్నా ఎక్కువ లాభాలతో కూడింది పరపరాగ సంపర్కం. పరాగ సంపర్కం సిద్ధించే పద్ధతులు అంటే పరపరాగ సంపర్కం జరగడానికి కొన్ని పద్ధతులు అవలంబిస్తే అవి ఏంటంటే, ఫస్ట్ వన్ ఏకలింగత్వం. ఏకలింగత్వం వాలిస్నేరియా అంటే ఏంటి? ఏకలింగత్వం అంటే ఏంటి? ఒక మొక్క ఏకలింగం అంటే ఒకే లింగం కలిగిన పుష్పాలు కలిగి ఉంటుంది. అది ఏం చేయాలి? వేరే వేరే కంటే స్త్రీ పుష్పాలు వేరుగా, పురుష పుష్పాలు వేరు వేరు మొక్కలపై ఉంటే ఏం చేయాలి? తప్పనిసరిగా పరపరాగ సంపర్కం జరగాలి. కాబట్టి ఏకలింగత్వం. భిన్నకాలక పక్వత అంటే ఏంటి? భిన్న భిన్న అంటే డిఫరెంట్, అంటే వేరు వేరు కాలాల్లో పక్వానికి వస్తాయి. అంటే స్త్రీ పుష్పం ఒకసారి పక్వానికి వస్తే పురుష పుష్పం ఒకసారి. వాటిని ఏమంటాం? పుంభాగ ప్రథమోత్పత్తి. అంటే ఫస్ట్ ఏం చేస్తుంది? పురుష పుష్పం అనేది పక్వానికి వస్తుంది. కాబట్టి దీన్ని పుంభాగ ప్రథమోత్పత్తి అంటాం. అలా కాకుండా స్త్రీ భాగ ప్రథమోత్పత్తి అంటే స్త్రీ భాగం అది స్త్రీ పుష్పం అనేది ముందు పక్వానికి వస్తుంది అని స్త్రీ భాగ ప్రథమోత్పత్తి అంటాము. పుంభాగ ప్రథమోత్పత్తికి ఎగ్జాంపుల్ హీలియాంతస్, గాస్పియము, క్లీరోడెండ్రాన్.
అలా కాకుండా స్త్రీభాగ ప్రథమోత్పత్తికి ఎగ్జాంపుల్ సొలానం స్కాప్యులేరియా. హెర్కోగమి మనకి హైబిస్కస్ గ్లోరియోసా చూసుకున్నట్లయితే హెర్కోగమి. నెక్స్ట్ వన్ భిన్న కీలత అంటే కీలాలు అనేవి వేరువేరు సైజుల్లో ఉంటాయి. మళ్ళీ ఆ భిన్న కీలత టూ టైప్స్, ద్విభిన్న కీలత, త్రిభిన్న కీలత. ద్విభిన్న కీలతకి ఎగ్జాంపుల్ లైత్రము, అగ్జాలిస్. త్రిభిన్న కీలతకి ప్రిమ్యులా ఓల్డెన్ లాండియా. నెక్స్ట్ ఆత్మవంధ్యత్వం. ఆత్మవంధ్యత్వానికి ఎగ్జాంపుల్ అబిట్లాను పాసిఫ్లోరా. పుప్పొడి పూర్వ సక్మత ఎగ్జాంపుల్ డాలికస్. సూక్ష్మగ్రాహ్య కీలాలు మార్టీలియా మిమ్యులస్. ఏకలింగత్వం అంటే ఏకలింగ పుష్పాలను ఏర్పరచుకోవడం. భిన్నకాలిక పక్వత అంటే ఏంటి? లైంగిక నిర్మాణాలు వేరువేరు సమయాల్లో పరిపక్వ స్థితికి రావడాన్నే భిన్నకాలిక పక్వత అంటారు. పుంభాగ ప్రథమోత్పత్తి కేసరావళి అండకోశం కన్నా ముందుగా పరిపక్వ స్థితికి రావడాన్ని పుంభాగ ప్రథమోత్పత్తి అంటారు. స్త్రీభాగ ప్రథమోత్పత్తి అండకోశము కేసరావళి కన్నా ముందుగా పరిపక్వ స్థితికి రావడాన్నే స్త్రీభాగ ప్రథమోత్పత్తి అంటారు. హెర్కోగమి. హెర్కోగమి అంటే ఏంటి? ద్విలింగ పుష్పాల్లో లైంగిక నిర్మాణం అంటే, లైంగిక నిర్మాణం అంటే ఏంటి? అండకోశము, కీలము, కీలాగ్రము ఇదేమో స్త్రీ పుష్పానికి సంబంధించినవి. అలా కాకుండా కేసరావళి, కేసరదండ ఇవేం చేస్తాయి? ఈ నిర్మాణాలు అనేవి, ఈ కేసరావళి మరియు అండకోశాలు అనేవి ఏం చేస్తాయి? వేరు వేరు ప్రదేశాల్లో అమరి ఉండడాన్ని హెర్కోగమి అంటారు. నెక్స్ట్ భిన్నకీలత అంటే, భిన్నకీలత అంటే ఏంటి? పుష్పాల్లోని కీలాలు వేరువేరు ఎత్తులలో, పుష్పాల్లోని కీలాలు వేరువేరు ఎత్తుల్లో ఉండడాన్ని ఏమంటాం? భిన్నకీలత అంటాం. అదేవిధంగా ఆత్మవంధ్యత్వము. ఆత్మవంధ్యత్వం అనగా ఏంటి? ఒక పుష్ప పరాగరేణువులు అదే పుష్ప కీలాగ్రాన్ని చేరినప్పుడు, ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్ప కీలాగ్రాన్ని చేరినప్పుడు మొలకెత్తకుండా వేరొక పుష్ప కీలాగ్రాన్ని చేరినప్పుడు మాత్రమే అది ఆత్మవంధ్యత్వం అంటే ఏంటి? ఒక పుష్పం యొక్క పరాగరేణులు అదే పుష్ప కీలాగ్రాన్ని చేరినప్పుడు మొలకెత్తడం మానేసి వేరొక పుష్ప కీలాగ్రం చేరినప్పుడు మొలకెత్తాయి, అందుకే అది ఆత్మవంధ్యత్వాన్ని ప్రదర్శిస్తాయి. నెక్స్ట్ పుప్పొడి పూర్వసక్మత. పుప్పొడి పూర్వసక్మత అంటే ద్విలింగ పుష్పంలోని పరాగరేణువులు, ద్విలింగ పుష్పంలోని పరాగరేణువులు వేరొక పుష్ప పరాగరేణువులు, ద్విలింగ పుష్పంలోని పరాగరేణువులు వేరొక పుష్ప పరాగరేణువులు ఒకేసారి ఆ పుష్ప కీలాగ్రాన్ని చేరినప్పుడు, అంటే ద్విలింగ పుష్పాల్లోని పరాగరేణులు వేరొక పుష్పంలోని పరాగరేణులు కూడా ఒకే పుష్ప కీలాగ్రాన్ని చేరినప్పుడు ఏం చేస్తాయి? వేరొక పుష్ప పరాగరేణువులు ముందుగా మొలకెత్తడాన్ని ఏమంటాము? పుప్పొడి పూర్వసక్మత అంటాము. నెక్స్ట్ సూక్ష్మగ్రాహ్య కీలాగ్రాలు అంటే ద్విలింగ పుష్పాలలో కీలాగ్రాలు వేరొక పుష్ప పరాగరేణువులకు సూక్ష్మగ్రాహ్యంగా ఉంటాయి.
హైబిస్కస్లో కీలాగ్రాలు కేసరాల కన్నా ఎత్తులో ఉంటాయి. గ్లోరియోసాలో కేసరాలు కీలాగ్రమునకు వ్యతిరేక దిశలో ఉంటాయి. ఆత్మపరాగ సంపర్కం సిద్ధించే పద్ధతులు. ఇంతవరకు పరపరాగ సంపర్కం సిద్ధించే పద్ధతులు ఇవి. ఆత్మపరాగ సంపర్కం సిద్ధించే పద్ధతులు అంటే ఏకకాలిక పద్ధతి, అంటే ఒకే కాలంలో పక్వానికి వస్తే అవి ఆత్మపరాగ సంపర్కం జరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పుష్ప భాగాలు చలనం వల్ల కూడా ఆర్గిమోన్లో ఆత్మపరాగ సంపర్కం జరుగుతుంది. భద్రతా యాంత్రికం, ఆస్ట్రేసి కుటుంబ మొక్క భద్రతా యాంత్రికాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ సంవృత సంయోగము. కొమ్ములైన బెంగళెన్సిస్ మొక్కలు పుష్పాలు వికసించవు. వికసిస్తేనే కదా ఆ ఒక పుష్పంలోని పరాగరేణులు వేరొక పుష్పంలో చేరడానికి అవుద్ది, కానీ వికసించవు, లోపలే ఉంటాయి కాబట్టి ఆత్మపరాగ సంపర్కం జరగాల్సిందే. నెక్స్ట్ స్ట్రెప్టోకార్పస్, కొన్ని వికసిస్తాయి, కొన్ని వికసించవు. ఏకకాలిక పక్వత అంటే ద్విలింగ పుష్పంలోని లైంగిక నిర్మాణాలు ఒకే సమయంలో, ద్విలింగ పుష్పంలోని లైంగిక నిర్మాణాలు ఒకే సమయంలో పరిపక్వ స్థితికి రావడాన్ని ఏమంటాం? ఏకకాలిక పక్వత అంటాము. పుష్పభాగాల చలనం అంటే గాలి ద్వారా చలించడము, పుష్పభాగాలు ముకులించుకోవడము, దీన్ని పుష్పభాగాల చలనము అంటారు. భద్రతా యాంత్రికము, సాధారణంగా పరపరాగ సంపర్కం జరిగే పుష్పాల్లో ఏదైనా కారణం చేత పరపరాగ సంపర్కం నిరోధించబడితే ఆ పుష్పంలో ఆత్మపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. సంవృత సంయోగము, సంవృత సంయోగం అంటే సంవృత పుష్పాల్లో జరిగే పరాగ సంపర్కాన్ని సంవృత సంయోగం అంటారు. కొమ్ములైన బెంగళెన్సిస్లో సంవృత పుష్పాలు భూగర్భంగాను, వివృత పుష్పాలు వాయుగతంగాను ఉంటాయి. అదేవిధంగా స్ట్రెప్టోకార్పస్లో సంవృత వివృత పుష్పాలు రెండు కూడా వాయుగతంగానే ఉంటాయి. అంటే మనకి ఇక్కడ పరాగ సంపర్కం అనేది పక్షుల ద్వారా జరిగితే ఏమంటాము? ఆర్నిథోఫిలి అంటాము. పక్షుల ద్వారా జరిగే పరాగ సంపర్కాన్ని ఆర్నిథోఫిలి అంటాము. అదేవిధంగా గాలి ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఎనిమోఫిలి అంటాము. నీటి ద్వారా జరిగితే హైడ్రోఫిలి. ఆర్నిథోఫిలి అంటే ఏంటి? పక్షుల ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఆర్నిథోఫిలి అంటే మీ ఎగ్జాంపుల్ బిగ్నోనియా. కీరోప్ట్రోఫిలి అంటే గబ్బిలాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే ఏంటి? కీరోప్ట్రోఫిలి. యాంటిమోఫిలి కీటకాల ద్వారా పరాగ సంపర్కం జరిగితే దాన్ని యాంటిమోఫిలి అంటాము. మెలకోఫిలి అంటే నత్తల ద్వారా పరాగ సంపర్కం జరిగితే మెలకోఫిలి అంటాం. నెక్స్ట్ పరాగ సంపర్కం రెండు రకాలు, ప్రత్యక్ష పరోక్ష. అంటే పరాగ సంపర్కం రెండు రకాలు, ఆత్మపరాగము పరపరాగము. అంటే ఒక పుష్పంలోని పరాగరేణులు అదే పుష్పంలోని కీలాగ్రం చేత ఆత్మపరాగ సంపర్కం, అలా కాకుండా ఒక పుష్పంలోని పరాగరేణులు వేరొక పుష్పంలోని కీలాగ్రం చేత దాన్ని పరపరాగ సంపర్కం అంటాము. ఏకవృక్ష పరాగ సంపర్కం ఇంకొక పేరేంటి? గైట్నోగమి. భిన్నవృక్ష పరాగ సంపర్కం వేరొక పని జీనోగమి.
సంవృత పుష్పాలు అనేవి ఏంటి? ఎప్పుడూ వికసించవు. వివృత పుష్పాలు వికసిస్తాయి. హెర్కోగమి. హెర్కోగమి అంటే ఏంటి? మనకి పుష్ప భాగాలు అనేవి వేరు వేరు ఎత్తుల్లో అమరి ఉంటాయి వ్యతిరేక దిశల్లో. దాన్ని హెర్కోగమి అంటాము. Example hibiscus gloriosa.